మీరు దయచేయండి బాబు. ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి బాగా
సారీ లత్తప్ప, మిమ్మల్ని కాదండి. ఎవడవాడు ఎవడవాడు?
అయ్యో, వాడి మధ్యలో వాయించే సుబ్బారావు డాఫర్ మండా కొడుకు.
డాపర్ అంటే ఏమిటండి?
మా ఇంటికి వచ్చిన రంగనాయకి ఇంటికి, ఆ రంగనాయకి ఇంటికి వచ్చిన వాడు మా ఇంటికి
కాస్ట్లీ బిజినెస్, పైగా పెట్టుబడి లేని వ్యాపారం.
అవును బాబు.
అంతేనాక ఏమైనా చేస్తుంటాడా?
అయ్యో, వాడు పెద్ద రౌడీ అండి.
ఓయ్ బాబోయ్, ఏంటి రౌడీయా?
అవునండి,
రౌడీ రౌడీ అంటున్నారు. గట్టిగా కొట్టేవాడా, లైట్గా తిట్టేవాడా?
గట్టిగా కొట్టేవాడేనండి.
ఏమండి, ఈ మధ్యన ఎవరినైనా కొట్టాడా అండి?
మొన్నేనండి బురుపుడు సాయిబాబా గుడి దగ్గర అరగంటలో 6 గంటలు కొట్టాయంటే నమ్మండి.
ఆరుగురిని కొట్టాడా?
అవును బాబు,
ఆరుగురిని అప్పుడే కొట్టాడా? అప్పుడప్పుడు కొట్టాడా?
అప్పుడే కొట్టాయండి.
నిలబడ్డ వాళ్ళ, నిద్రపోతున్న వాళ్ళ?
టీవీగా నిలబడ్డ వాళ్ళనే కొట్టాయండి.
లతప్ప లతప్ప, వాడి వల్ల ప్రమాదం తప్పే అవకాశమే లేదా?
ఏమండి? ఏం బాబు? ఎందుకు లేదండి, ఒక 10 రూపాయలు వాడికి ఇచ్చారంటే 10 మాసాల వరకు వాడు మీ జోలికి రాడు బాబు.
ఏమిటి 10 రూపాయలు వాడి మొక్కలు కొడితే ప్రమాదం 10 మాసాల వరకు వాయిదా వేసుకోవచ్చు అన్నమాట.
అవునండి.
లతప్ప, మాట మాట చిన్న అడ్జస్ట్మెంట్, 9.5 ఇస్తే పుచ్చుకోడా?
ఏమండి? ఏమిటి బాబు? ఏమిటండి అది? ఓరు వీడి పిసినారుతనం కాలిపోనని ఒక్కరే పైసా తక్కువైనా తీసుకోడండి.
తీసుకోడా?
తీసుకోడు బాబు.
వాడి నిక్కచ్చిగా 16 అణాల పచ్చి రౌడీ అన్నమాట.
అవునండి.
మా దృష్టి కొద్ది వాడు వీడు కాదండి, వీడు రిక్షావాడు.
మరి వీడెవడండి? ఏమన్నారు బాబు?
ఏమన్నాడంట వీళ్ళ తప్ప, వారం రోజుల నుంచి మీ ఇంటికి రావడానికి మరి వాయిదా వేసుకుంటూ వస్తున్నానా?
ఏమండి ఎందుకని?
మరి మా అయ్యని చూడకుండా రావాలి కదా.
అవును, తండ్రి సారి పెట్టలే కదా మీరు.
తప్ప అవకాశం చిక్కింది, సరిగ్గా సెంటర్లోకి వచ్చా.
ఏం బాబు?
ఆటో వాడు కనిపించాడు. ఏమై ఆటో శ్రీహరింటికి వస్తావా అన్నాను.
ఏమన్నారండి?
వాడు ఏమన్నాడు తెలుసా?
ఏమన్నారు బాబు?
నేను ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నాను, ఆయిల్ అయిపోయింది అన్నాడు.
చాలా ఊరుకోండి, అన్నీ అలాంటి మాటలే మాట్లాడతారు.
కొంచెం ముందుకు వచ్చేలా తప్ప రిక్షా వాడు కనిపించాడు. నన్ను చూసి రిక్షా మీద కూర్చొని తాపీగా బీడీ కలుతున్నాడు.
ఏంటి గుప్తా గారు మిమ్మల్ని చూసుకుని తాపీగా కూర్చొని కూర్చున్నారు.
అక్కడికి ఏమండి రిక్షావారు గారు అని పిలిచా.
చాలా ఊరుకోండి, అన్నీ అలాగే మాట్లాడతారు.
ఏ ఏమండి
రిక్షా వాడిని పట్టుకుని గౌరవం గౌరవిస్తారా?
ఏ అనకూడదా?
అయ్యో,
ఆ బలేదానివే, ఎలక్షన్లో ఎంత చిన్నోడినైనా ఏమండి అనాలి.
అది ఎలక్షన్ అండి.
మరి ఇది కనెక్షన్ అండి. వాడు ఎంత అడిగాడు తెలుసా?
ఎంత అడిగారు బాబు?
పట్టాలి 10 రూపాయలు అడిగాడు.
అల్లుడు గారు, మరి మీరు బేరం చేయలేదా?
ఆ బేరం చేయకపోవటమా? 10 సార్లు బేరమాడా, 10 సార్లు 10 సార్లు బేరమాడి పావలా ఇస్తాను.
10 సార్లు.
ఎంత బాబు?
పావలా.
ఎన్నిసార్లు బేరవాడారు?
10 సార్లు.
వాడు ఎంత అడిగాడు?
10 రూపాయలు.
మీరు ఎంత ఇస్తున్నారు?
పావలా.
అసలు ఆ రెండింటికి పొంతనుందటండి.
ఏ పావలా పునాదిలో పడచ్చాను కదా, మరి 10 రూపాయలు బుద్ధి.
అబ్బో, మరి
తీరా రూపాయలకి సెట్ చేశా.
సెట్ చేసిన తర్వాత
సగం దూరం వచ్చిన తర్వాత అంటాడు వాడు, శెట్టి గారు మీరు బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగుతారా, అర్ధ రూపాయి ఎక్కిస్తారంటాడు రాసుకో.
అల్లుడు గారు బాబు, వాడు చెప్పినట్టుగా మీరు కాస్త బరువు ఎక్కువగానే ఉంటారండి.
ఏంటి నేను బరువుగా ఉన్నాను?
అవును బాబు, ఉండుంటారండి.
ఏంటి నేను బరువుగా ఉన్నానా? సరేనండి, మీరన్నట్లుగా నేను బరువుగానే ఉన్నాను అనుకోండి. మరి ఆ బరువు సలువు ఎక్కించుకునే ముందే నేను ఇచ్చుకోవాలి. కానీ తీరా ఎక్కిన తర్వాత కొంత దూరం తొక్కిన తర్వాత దిగు దిగంటే ఏ అదన దిగుతాడా రాంబాబు?
అల్లుడు గారు ఎక్కిన తర్వాత మీ బరువు సంగతి బాగా తెలిసింది కనుక ఒక్క అర్ధ రూపాయి డబ్బులు ఎక్కువ అడిగాడండి. అయినా ఇంత లావు కళేపురాన్ని దేవుడు అంటూ అంత దూరం నుంచి తీసుకొచ్చాడు కదా, ఇస్తే ఏం పోతుంది?
ఏం పోదు.
ఏం పోతుందండి?
లక్ష్మణ్ ఇంత నిర్లక్ష్యం కాబట్టి ఈ మండలి సచ్చినాడు సందాలు తగలేస్తున్నారు.
నిజమే నాయన, నేను సస్తే సందాలు చేస్తారు, నీలాంటి గొప్ప వారు చేస్తే ఆ వెండి బంగారం కడిగి ఆ నీళ్లు తెచ్చి మీకు గొంతులో పోస్తే గాని ఉన్న కాస్త ప్రాణం ఏ గొడ్ల సేవలో గుడి కాదు.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం. లతప్ప ఆడు ఇంకో మాట అన్నాడే, దానికే బాధగా ఉంది.
ఏమండి ఏమన్నాడు?
మీ ఇష్టం వచ్చిన కాడ ఎంతైనా తగలేస్తారో, మీ డబ్బున్న వాళ్ళు కొన్న జబ్బే ఇది.
నిజమే వాడు చెప్పి.
మాలాంటి వాళ్ళకి ఇవ్వడానికి ఏడుపు ఏదవా అంటాడు.
అయ్యో వాడు వింటాడండి, ఉన్నాడు,
ఆడున్నాడా? ఆడు ఉన్నాడా? ఓడి అమ్మో పంప, ఆడు ఉన్నా. ఓయ్ వాడు వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు బాబు.
వాడు వెళ్ళిపోయాడు కాబట్టి షావుకారు ధైర్యంగా ఉన్నాడు.
అబ్బో ఎంత ధైర్యవంతులు మీరు.
అరే రే, ఏమి ఇంప్రూవ్మెంట్, ఏమి డెవలప్మెంట్. ఆహా, ఓహో చాలా బాగుంది.
ఏమిటండి అది?
ఈ ఇల్లు మండువలా విశాలంగా ఉంది.
అలా ఉండాలని కట్టించానండి.
ఎప్పుడు లోపలికి వచ్చాం లేదు, బయట నుంచి చూసిపోవటం.
ఎన్నాళ్ళకి ఆ పుణ్యం దక్కిందండి.
లతప్ప చాలా బాగుందండి.
ఏం బాబు?
ఈ హౌస్ బిల్డింగ్ ఎవరిది?
అయ్యో ఎవరిదేంటి? అంతేనండి.
మనదే. ఓరిని అమ్మ, వచ్చి 5 నిమిషాలు కాలేదు, అప్పుడే మన అన్ని వరుస కలిపేసుకుంటుంది రోయ్. అవునులే, మీరు వరుస కలిపిపోవడంలో అర్థం ఉందండి. మీరు వ్యాపారస్తులమే, మేము వ్యాపారస్తులమే.
ఎలా బాబు?
కాకపోతే పనిముట్లు తేడా.
అయ్యో ఏమిటండి అవి?
ఏడు పనిముట్లు అంటే తెలీదా?
తెలియదు బాబు, తెలియదు.
పనిముట్లు అంటే
అది పనిముట్లు అని చెప్పడానికి అలా అయిపోతున్నారండి.
నిజంగా తెలీదా లతప్ప?
అసలు నిజంగా తెలియదు బాబు.
మా వ్యాపారానికి తక్కిడి కావాలి, మరి మీ వ్యాపారానికి తలగడ కావాలి.
అవును, తర్వాత అక్కడ ఉండాలి. మా వ్యాపారానికి
అంతేకాదు మరి మీకు మూడే మాకు మూడే.
ఏమిటండి అవి? ఏమిటి బాబు తెలియదండి.
తెలీదా? ఏమండి మీరు ఎవరండి?
మేము వేస్తున్నామండి.
అవునా, మీరు వేశ్యులు, మేము వైశ్యులు. వేశ్యులు 3 అక్షరాలు, వైశ్యులు 3 అక్షరాలు. 3 అంటే అక్షరాలే మొండ.
ఓహో అలా అలా ఏంటండి
కాకపోతే నీకు పైనెట్టాడు, మా కిందెట్టాడు.
అయ్యో ఏమిటండి అది?
నీకు దండం పెడతాను.
ఏడు బాబా మాటలు.
ఒత్తులే ఒత్తులు.
ఓ ఒత్తులటండి.
మరి వేసీలో యాత్వం పైన ఉందా, వయసులో ఐత్వం కింద ఉందా?
అవును బాబు, అవును ఆయన.
ఇంకో పెద్ద తేడా అని చెప్పమంటారా?
ఏమిటండి అది?
మా వ్యాపారం ఉందనుకోండి, సొమ్మిచ్చి సరుకింటి పట్టిపోతాడు.
అవును బాబు.
మరి మీ వ్యాపారం అలా కాదు కదా, సొమ్మి ఇచ్చేస్తాడు, నీ సరుకు నీ దగ్గరే ఉండిపోవాలి.
ఎవరు అదృష్టం వాళ్ళదండి.
చాలా బాగుందండి లత్తప్ప.
ఏమండి?
ఈ హౌస్ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీసారండి?
వైజాగ్ ఇంజనీర్ గారు చూశారండి.
వైజాగ్ ఇంజనీర్ గారు గీసారా?
అవును బాబు.
ఏమా బుచ్చింపేటలో ఎవడో పని చేయట్లేదా?
లేదండి, ఆయన అస్తవాసం మంచిదని అక్కడి నుంచి తీసుకొచ్చారు.
వైజాగ్ ఇంజనీర్ గారు గీశారు.
అవునండి.
ఆయన వచ్చి గీసారా, మీరు పోయి గీయించుకున్నారా?
ఏమిటండి అది ప్లాంట్ అండి?
అదే ప్లాను.
ఆయన ఇక్కడికి వచ్చి మాకున్న స్థలాన్ని అంతా కొలిసి అందులో ఎన్ని గదులు వస్తాయని నిర్ణయించి మరి వెళ్ళారండి.
ఇదే మీ స్థలం అంతా కొలిసాడా?
కొలిశారు బాబు, అంతా కొలిసేకి ప్లాన్ గీశారండి.
అంతా కొలిసాడా? వాడికి ఎన్ని రోజులు పట్టింది?
అయ్యో ఎన్నో రోజులు ఎన్నో రోజులు గీసి పారే.
ఒక రోజులో?
అవునండి, అవును ఆయన.
మీ స్థలం అంతా ఒక రోజులో? అయ్యి బాబాడి పనివాడేరా బాబు.
మరి పనివాడి గురించి అక్కడికి తీసుకొచ్చానండి.
మరి ప్లాన్ ఆయన గీశారు కదా. ఈ బిల్డింగ్ కట్టింది తాపీ మేస్త్రి గారు ఎవరండి?
ఈ బిల్డింగ్ అండి మహానుభావుడు ఈ పల్లికొండమ్మ గుడి కట్టిన తాపీ మేస్త్రి గారే మా ఇల్లు కట్టి పెట్టారు బాబు.
ఏంటి అమ్మవారి గుడి కట్టిన ఆయన?
అవునండి,
అయ్యి బాబు చాలా మంచివాళ్ళు తప్ప.
మంచివాడని ఆయనతోటి మాకు కట్టించారు.
ఆయన దగ్గర పొడుగంటే బద్ద ఒకటి ఉండాలి.
అవునండి, అసలు అది పట్టుకుంటూ వదిలేవాడు కదండి మహానుభావుడు, వదలలేని వాడు కాదు.
బద్ద వదలడా? మరి బద్ద వదిలేస్తే తాపీ కదలొద్దు.
చాలు
చాలా మంచివాడండి. నేను అనుకునేవాడిని గుళ్ళు గోపురాలు కడుతున్నాడేమో అనుకున్నాను మహానుభావుడు. ఇలాంటి గుడిసెడు కొంపలు కూడా కట్టేస్తున్నాడు అనమాట.
చాలు అన్నీ అలాంటి మాటలు మాట్లాడతారు.
చాలా బాగుందండి. కరెంటు కూడా బాగా వేయించారు.
ఏం లాభం నాయన, రోజుకి 10 సార్లు పోతుంది బాబు.
ఏ కరెంటు పోతుందా?
అవునండి, అద్దమాను పోవడమే.
అయినా మీ కరెంటు తోటి పని ఏముందా? మీ వ్యాపారం అంతా చీకట్లోనే కదా.
చాలా వరకు మొఖాలు కనపడద్దటండి.
ఏంటి ముఖాలు కనపడాలా?
అవును, మొఖాలు కనపడతాడు.
బడేదానివే, ముఖం కనపడకపోతే మాత్రం కార్యక్రమం ఆపేస్తాం ఇక మొన్న. అరే రే, ఏమిటమ్మా శ్రీకృష్ణుడు పెట్టేది వెంకటేశ్వర స్వామి, సాయినాథుడు, అమ్మవారు. ఆహా, పాప పుణ్యాలు పరికించే పరంధాములు పడవల్ని పడక గదులు ఎగిరించారు. ఏమిటి కథ?
మా పెద్దమ్మాయి చింతామణికి దైవభక్తి అండి.
అమ్మాయికు దేవి భక్తి. మరి ఏంటి పక్కన గాంధీ గారు పోటీ పెట్టారు?
అవును బాబు, నాకు దేశభక్తి అండి.
ఆహా,
వందే మాతరం, వందే మాతరం, సుజలా సుఫలా మలయజ శీతల వందే మాతరం.
ఈ దెబ్బతో ఆంధ్రదేశం నాశనం అయిపోయినట్టే.
ఏం బాబు దేనికనండి?
ఈ దేశం బాగుపడదు ఇంకా.
ఏమండి ఎందుకని? చక్కగా దేశభక్తి గీతం మహానుభావుడు రాశాడు.
అవునవునవును అవునవును.
అవునండి,
నిమిషాలు చేసుకునే దానికి ఇంత దేశభక్తి ఉంటే, ప్రతి మానవుడికి దేశభక్తి ఉంటే ఎంతో బాగుపడిన కదా.
ఉండాలండి.
వందే తరం మరి మీ తరం అలానే మరి సినిమాలో హీరోయిన్లు గుడ్లు అలా కడుతున్నారు.
అయ్యి
తలకో పీలిక మొలకో పీలిక మొత్తం అంతా ప్రజలకే చూపిస్తున్నారు. మన వాళ్ళు రిమోట్ పట్టుకుని మరీ చూస్తున్నారు. ఎందుకో తెలుసా? అది ఇంకా పైకెత్తుద్దేమో అని.
ఎందుకండి వాళ్ళు ఊరుకుంటారు.
అమ్మాయికు దేశభక్తి, అమ్మకు దేశభక్తి, నీకు దేశభక్తి ఉండాల్సిందే. దేశం బాగుంటేనే కదా నీ వ్యాపారం బాగుండేది.
అవునండి, ప్రతి ఒక్కరికి దేశభక్తి ఉండాలి బాబు.
ఆహా, చాలా బాగుందండి. అరే ఏంటి 3 గదులు కట్టించారా?
మా ఇంట్లో నేను, మా పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి ముగ్గురు ఉన్నా ముగ్గురికి 3 గదులు కట్టించాను.
3 గదులు విడివిడిగా కట్టించారు.
అవును బాబు. అవునండి.
అవునులే, విడిగానే ఉండాలి, ఒకళ్ళ సప్పుడు ఒకళ్ళు కనపడకూడదు కదా.
చాలా ఊరుకుంటారు.
లతప్ప, ఈ చివరి గది ఎవరిది?
ఏమండి, అది మా చిన్నమ్మాయి చిత్తదండి.
ఏది ఇది?
అవును బాబు.
ఏంటి తలుపులు మూసేసి ఉన్నాయి, ఇంకా ఓపెన్ చేయలేదా?
మంచి ముహూర్తం చూస్తున్నాను బాబు.
ముహూర్తం లేదా?
అవునండి.
ఆల్ రైట్, మూడు తర్వాత ముహూర్తం పెట్టించండి. హోమ్ మినిస్టర్ గారు తీసుకొచ్చి ఓపెన్ చేయించేద్దాం.
అమ్మో, హోమ్ మినిస్టర్ గారు ఎందుకండి?
ఓం రాజకీయ నాయకులు అంటే ముండకు భయం అండి, ఓపెనింగ్ చేసేసి డబ్బులు ఇవ్వకుండా పోతారని.
నేను ఈ ఊళ్ళో ఒక ఆయన మాట ఇచ్చాను బాబు.
ఎవరో
బత్తుల హరిబాబు గారి చేత ఓపెనింగ్ చేద్దాం అనుకుంటున్నానండి.
బత్తులు హరిబాబు గారు ఓపెన్ చేస్తానన్నారు.
అవునండి,
బత్తులూరు వంశం మంచిదే, పేరు కూడా హరిబాబు గారు.
అలాగే అందుకనే మంచిది చూసుకున్నాను బాబు.
హరిబాబు గారు ఓపెన్ చేస్తానన్నాడా?
అవునండి, మంచివారే.
చాలా మంచివాడే. ఇలాంటి ఓపెనింగ్లు చేసి పాడైపోతాడో ఏటో మరి.
చాలా ఊరుకుందరు. చేసేవాళ్ళు మీరు చేయడం, వేరే వాళ్ళు చేయడం.
మరి సెంటర్ కదా ఎవరిది తప్ప?
అది మా పెద్దమ్మాయి చింతామణిదండి.
ఏడి my dear Chintamani, నా ప్రేయసి
అవును బాబు. అదేమన్నా అలా అయిపోయారు ఏమండి?
తప్ప. లోపల అడిగేటప్పటికి నారాలు జూ జువ్వు లాగేస్తున్నాయి. ఎయిర్ కండిషన్ చేయించేరా?
అల్లుడు గారు, మా పెద్ద పిల్ల ముచ్చట పడుతుందని నా ఒక్క రెక్క కష్టంతో అతి కష్టం మీద ఆ ఒక్క గది చేయించారండి.
అదేనా ఇల్లు మొత్తం చేయించుకోలేకపోయావా?
ఇప్పుడు తమరు దయచేశారు కదా, మీరు సరే అండి, మొత్తం బిల్డింగ్ అంతా చేయండి.
అమ్మడి అమ్మోయ్, నా దయ్య ఉంటే దీని ఇల్లంతా ఏసీ చేయించేయాలంట. దీని ఇల్లు ఏసీ చేయించేసి నేను గోసి పెట్టుకుపోవాలి.
ఆ ఉచ్చులు వచ్చారు చింతామణి గుడికారు.
లతప్ప, లోపల ఏమిటా సౌండ్?
అమ్మాయికి హార్మోని వేషాలు సంగీతం సాధన చేస్తున్నాను.
ఏ విధంగా?
సరిలేరు మీకెవ్వరు రతిరాజ సుందర, సరిలేరు మీకెవ్వరు రతిరాజ సుందర, చెరిలో నాగాని చెరిలో నాగాని సరిలేరు మీకెవ్వరు.
అలా చూసింది మొదలు
అదేంటి అలా కాలు పైకి ఎత్తేస్తానా?
భరతనాట్యంలో భంగిమండి.
అంటే భరతనాట్యంలో కాలు కూడా పైకి ఎత్తాలా?
ఎత్తాలి బాబు,
అంటే ఒంట్లో ఓపిక లేకపోయినా ఎత్తాలా?
లేకపోయినా ఎత్తాలండి.
ఆహా, ఎల్లకితలా పడ్డావనుకో నేను లేకతీయడానికి 4 క్రేన్లు పట్టు రావాలి అక్కడికి.
చాలా ఊరుకుంటారా బాబు.
ఏ మా కడుపులో మాడ. అప్పుడు చూసింది అలా తప్ప.
అలా మిమ్మల్ని చూసింది మొదలు నాటు పచ్చి మంచిలు ఇల్లు పైకుండా మంచం మీద పడుకున్నప్పుడు ఎగిరెగిరి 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 పడుతుందండి నమ్మండి.
ఎగిరెగిరి పడుతుందా?
అవును బాబు,
ఎగిరెగిరి సరిగ్గా సెంటర్లో పడుతుందా, కొంచెం సైడ్ అవుతుందా?
ఎక్కడ వేసిందో అక్కడే పడుతుందండి.
మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో
చాలా పక్కన నేను ఉన్నాను కదండి.
తప్ప.
ఏమండి?
అదిరిపాటుగా చూసి జడుచుకుని ఉంటుంది. మరి ఎవరికైనా చూపించలేకపోయారా?
అయ్యో, ఎంబీబీఎస్ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళానండి. అమ్మాయిని గదిలోకి తీసుకెళ్ళి నన్ను బయట ఉండమని తలుపులన్నీ వేసేసారండి.
అవునులే, వేసేసే చేస్తారు.
ఏంటండి అది?
అదేనండి పరీక్ష. పరీక్ష.
అమ్మాయి డాక్టర్ గారు ఏం చేస్తున్నారని కిటికీ కన్నకుండా చూశానండి. అమ్మాయిని బల్ల మీద పడుకోబెట్టారు బాబు.
పడుకోబెట్టాడా?
అవునండి.
అయితే మొదలు చేస్తాడు ఇంకా.
ఏమిటండి అది?
అదేనండి పరీక్ష.
అదేదో పొడవారిది మెల్ల వేసుకున్నారండి.
అదేనండి మరి శతస్కో.
ఏంటి అంత పొడవు తీశారు?
అది ఎంత పొడిగ్గా ఉంటే అంత పెద్ద డాక్టర్ గారు అన్నమాట.
ఓహో,
ఫీజులు కూడా అలాగే ఉంటాయి.
దానికి చివరంతరి బిల్లు కూడా ఉంది బాబు.
మరి ఆ బిళ్ళే మరి కొంపలు తీసే బిళ్ళ, జనాభా అభివృద్ధికి తోడ్పడే బిళ్ళ ఆ బిళ్ళే.
ఆ బిల్లు పెట్టి డాక్టర్ గారు మా అమ్మాయిని అక్కడ ఎక్కడ ఎక్కడెక్కడో నొక్కి చూశారండి.
ఎక్కడ పెట్టానో తడివి చూస్తాడు, ఆయనకి లైసెన్స్ ఉంది. డాక్టర్ నాన్న చదువుకున్నాను కదా, నేను పెట్టేద్దాను. తర్వాత ఏం జరిగింది?
లెగిసిపోమన్నారండి.
అంతేలే, పని అయిపోతే పోమంటారు.
అయ్యి ఏం పని అండి అది?
అదేనండి పని అయిపో పరీక్ష అయిపోయేదా.
డాక్టర్ గారు ఎవరు తెలుసా, మీ అమ్మాయి విషదూరం కాదు, ఎవరో డబ్బులు అబ్బాయి మోజులో పడింది, వాళ్ళిద్దరినీ కలిపేయండి, మీ అమ్మాయికి ఏ రోగం ఉండదండి.
అమ్మడి అమ్మ, ప్రేమలో పడిందనమాట.
అవునండి.
ఎవడో అదృష్టవంతుడు.
ఇంకెవరు బాబు, మీరేనండి.
ఓయ్ బాబోయ్ బాబోయ్, లతప్ప లతప్ప, నేను ఈవేళ ఇల్లు బయలుదేరి నేల మంచిది.
ఏం బాబు ఎలాగండి?
తోకలొట్లు ఆడిస్తే దొరకొక ఎదురుకు వచ్చింది తప్ప. కుక్క కాదు, మా మేన ఏదో ఉండలేదా, దాని మోహం చూశానా ఏదో ఎదురుకు పెద్ద ఛాన్స్ తగిలింది అనమాట.
మీ మాటకేం కానీ ఈ రోజు మా అమ్మ ఏదో మంచి ముఖం చూస్తుంది. అది సరే కానీ బాబు, జేబులో సిగ్గుమాలింది ఏమన్నా? ఏమండి?
ఏదో మండ కనంటే ఏదో మండ.
అయ్యో ఏమన్నాను బాబు?
కానీ సిగ్గుమాలతోటి సిగ్గుమాల మండ. అసలు నేను వచ్చింది నీ కోసమా మీ అమ్మాయి కోసమా?
అసలు ఇప్పుడు నేను ఏమన్నానండి?
మరి సిగ్గుమాలతోటి సిగ్గుమాల మండ.
అయ్యో సిగ్గుమాలిందంటే అది కాదండి, సుట్టముక్క బాబు.
సిగ్గుమాలంటే చుట్టము చుట్టగలుగుతావు నువ్వు.
అవునండి. ఏ తప్పటండి?
దొండ పండులన్నీ పెద్దలు నల్లబడిపోవు.
చాలా ఊరుకోండి. నా పెదాలు నడుపుతుంది, నా పెదాలు బుద్ధి పెట్టుకుని ఇంకా ఈ బుచ్చి మేడలు ఎవరు మిగిలేరు బాబు.
ఎందుకు మిగలేదు తప్ప, ఎత్తుక్కోవాలి కానీ మీకు తగ్గవారు మీకే దొరుకుతారు.
పోన్లేండి.
మీరు అంటే రెడీగానే ఉన్నారు.
ఎవరండి ఆయన?
కిరణా కొట్టు నాగన్న గారు.
నాగన్న గారు కూడా ఓపి తగ్గిపోయింది బాబు.
లతప్ప, నాకు చుట్టభ్యాసం లేదు కానీ ఆ డబ్బిస్తా కొనుక్కో.
ఏమండి? వరద బాబు వరద, మీరు తాను చేతుకుండా రాయి డబ్బు పుచ్చుకోవడం ఎంత మాత్రం ఇష్టం లేదండి.
తులం పడాల్సింది అవునులే, మీకు తొడం పడితేనే కదా మా కిలం వదలదు.
పడాల్సిందే బాబు. ఆ నిజమే మరి.
మంచి మూట్లు అడుగుతారు మొండలంటే ఉండదా?
అదేంటో లాగుతున్నారు,
ఏమీ లేదే, సెంటర్లో గాడి ఉంటే రెండు అంటుకునే ముందు
అది ప్రభుత్వాలు పెట్టింది కాదండి, ఏ ప్రయోజనం లేదు బాబు.
ఎంత లాగినా రాదా? ఎందుకైనా మంచిది.
బాబు ఏంటన్నా లాగుతున్నారు అసలే కరోనా రోజులు నోట్లో పెట్టుకుని
ఏమే పళ్ళు ఊడిపోతాయా?
పళ్ళు ఊడిపోతే ఊడిపోవాలి అందుకని.
నోరు పళ్ళు ఊడిపోమండకనా? పళ్ళు ఊడిపోతే మళ్ళీ కట్టించుకో, రూపాయి బుద్ధి ఎవడెత్తాడే?
అవును మరి
ఇదిగో ఇదిగో జాగ్రత్తగా దాచుకో, పెద్ద మండి ఎక్కడన్నా పారేస్తాం.
సత్తు రూపాయలన్నీ దొరుకుతాయి మహానుభావుడు.
నీకు వచ్చిన వచ్చినవన్నీ సత్తు కింద ఉంటాయి. లత్తప్పకి బుచ్చంపేటలో రూపాయి ఖర్చు, రిక్షా వాడికి రూపాయిన్నర, అప్పుడే 2.5 అయిందిరా, ఇంకా ఏ పని అవ్వలేదు.
అల్లుడు గారు నాకు డబ్బులు ఇచ్చి భద్రాస్తారు. ఇదిగో ఆయన.
అదేం కాదే, శ్రీరామ కోట రాస్తున్నాను.
ఏమిటండి?
శ్రీరామ కోట.
చాలా ఊరుకోండి. శ్రీరామకోటి పవిత్రంగా ఏ గుళ్ళల్లోనే గోపురాలు రాయరు కానీ ఇటువంటి చోటండి.
ఏమండి, ఉద్దేశమే ఉండాలి కానీ ప్రదేశం ఏదైనా పర్వాలేదు. భగవంతుడి గురించి ఎక్కడైనా ధ్యానించుకోవచ్చు, ఎప్పుడైనా ధ్యానించుకోవచ్చు.
అవును బాబు, ఇచ్చానండి.
నీకు రూపాయి ఇచ్చేనా లతప్ప? ఆ రూపాయలు ఒక పావులో చిత్రకిచ్చి వేరుశనగకాయలు కొనుక్కుని గుమ్మ దగ్గర కూర్చుని కొట్టుకుంటూ తినమను. ఎవరినో వచ్చి చెట్టు గారు లేరు, హైదరాబాద్ లేదు చెప్పాలి.
అలా చెప్తారు కానీ ఆ చిత్రం వేరుశనగ పప్పు ఉందండి, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా,
రావుడు పట్టా పట్టుకాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడే?
చాలా ఊరుకోండి. అంతా అడావుడి పటాపట్టండి రౌడీ కదండి, తినే ఖరీదైన పప్పు బాబు.
పప్ప అది ఎక్కడ దొరుకుద్దే?
అవునండి, మనమే మద్రాసు బెజవాడికి వెళ్తే నేతిలో వేయించి పెట్టారు బాబు.
అక్కడ పప్పులు కావాలంటే ఇక్కడ ఎక్కడ దొరుకుతాయి తప్ప, ఇక్కడ పప్పులు కావాలంటే అడగండి మరి.
అలాగే నేను పొద్దు రాసుకుంటారా?
ఏ పద్దు రాసుకోవాలా?
రాసుకుంటే గుర్తుంటుంది బాబు.
అమ్మ రాస్తున్నాను అయితే రే సీనుబాబు రాస్తున్నాను రా.
అదే అలా దులుపుతున్నారు.
ఏమీ లేదే, వాడకం లేదు, స్టార్టింగ్ ట్రబుల్ మొదలెడితే ముందుకెళ్ళిపోతులే. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీహరి ఖాతా జామీను జామీన్. మన కళాకారులు రాపేటి సూర్యచంద్రరావు గారిని పెడదాం,
ఆయన అయితేనే మంచి వ్యక్తి బాబు, ఆయనే పెట్టండి.
ఆయన పెడితేనే బాకీలు వసూలు అవుతాయి, కళాకారులు పెన్షన్ కూడా వస్తాయి.
అవును వస్తాయి.
అలాగే అడగండి అడగండి.
అల్లుడు గారు ముందుగా పసుపు పంపించండి.
ఏంటి పసుపా?
అవునండి, అయ్యి
ఓహో, నీకు సెంటిమెంట్ అన్నమాట. పసుపు 50 అంతే.
ఒక 50 గ్రాములు. అవునండి, అంతే బాబు.
అలాగే కుంకుమ 100 గ్రాములు.
కుంకుమ పంపించండి, ఇది ఒక 100 గ్రాములు. జీడిపప్పు పంపించండి.
ఏ అగరత్తులు పూసామని.
అసలు విషయం మర్చిపోయాను కదా బాబు, కొత్తదాన్ని వచ్చేసేది గుర్తుండలేదండి నా బాబు.
అదే అదే అదే
మీరు కాబట్టి అన్ని జ్ఞాపకం చేసి మరి అడుగుతారు.
ఏం కాదు, దేవుడి సామాన్లు అడుగుతారు.
అవునండి, అగరొత్తులు పంపించండి.
అగరత్తులు పొట్టియా పొడిగియా?
అవును బాబు, అలా మాట్లాడితే పొడవు పట్టియే పంపించండి.
అవునులే, పొడుగ్గానే ఉండాలి మీకు. అలాగే ఆర్తకప్పారం ముద్ద బిళ్ళలా?
హారతి కప్పరం కూడా పంపించండి. అవును బాబు, ముద్దేనండి.
అవునులే, బిళ్ళలు మీ దగ్గర ఉంటాయి కదా.
చాలా అన్నీ ఇలా మాట్లాడతారు.
అలాగే.
ఇప్పుడు జీడిపప్పు పంపించండి.
మరి సాంబ్రాణి ఏమో వద్దా? అంటే పని అయిపోతే పొగేస్తారు కదా.
నా బాబే అన్ని గుర్తు చేసి మీలాంటి అల్లుడు దొరికింది నా అదృష్టం అండి. అది కూడా పంపించండి బాబు.
అంతే. అలాగే అలాగే. ఇంకేంటి?
జీడిపప్పు పంపించండి.
జీడిపప్ప 100 గ్రాములు రాయినా?
అవునండి. 100 అయితే ఎక్కడండి, 100 గ్రాములు కూడా వద్దు, ఇంకా కాస్త తగ్గిందామండి బాబు.
జీడిపప్పు. అలాగే.
ఎంతో కదండి, కాస్తే అరబస్తా బాబు.
అలాగే అలాగే.
అల్లుడు గారు జీడిపప్పు అండి.
మీరు కంగారు పడకండి, నన్ను కంగారు పెట్టండి.
అయ్యో నేను ఇంత కంగారు పడతానండి,
అసలే కరోనాల టైంలో బేరాలు ఏమైనా ఎడుతున్నాం, ఎంత హోల్సేల్ బేరం తగిలేసింది, గాబరా పడ్డాను.
అప్పుడే బాగుంటుంది.
ఏంటి అడిగారు? జీడిపప్పు.
జీడిపప్పు అండి అరబస్తా, బస్తాలో సగం.
ఎంత? బత్తపప్ప గుండుపప్ప?
అన్ని ఇలాగే మాట్లాడతారు. పంపేటప్పుడు మళ్ళీ బద్దపప్పు ఏంటండి, గుండె పప్పే పంపించండి.
అవునులే, గుండుపప్పు అయితేనే మీకు నిండుగా ఉంటుంది.
నిజమే మరి.
అలాగే అలాగే. ఇంకేంటి?
బాదం పప్పు పంపించండి
బాదం పప్పు.
బస్తా.
బాస్.
అల్లుడు గారు బాబు
నేను ఇప్పుడు ఎక్కడున్నాను? ఇప్పుడు
చింతామణి ఇంట్లో ఉన్నారండి.
ఎందుకు వచ్చాను చెప్ప, ఎందుకు వచ్చాను?
చింతామణి కోసం వచ్చారండి.
మరి ఎంత మనీ కోసం వచ్చేది? బత్తాలు బత్తాలు
పక్కన వాళ్ళమ్మ శ్రీహరి కుమార్ ఉంది బాబు.
ఉంటే
అమ్మని తృప్తిపరుస్తా కానీ అమ్మాయి దర్శనం ఇవ్వదండి.
అలాగా?
అవును బాబు.
అయితే అడగండి, అయితే అడగండి.
పిస్తా కూడా పంపించండి.
పిస్తా ఎంత?
బస్తానారా?
బస్తా అన్నారు.
అదేంటి అలా గాలిపోతుంది?
గాలి పోతుందా? ఇప్పుడు దాకా బాగానే ఉంది, ఇప్పుడే మొదలైంది.
పోనివ్వకండి.
అలాగే అలాగే.
పిస్తా,
పిస్తా.
పంచదార కూడా పంపించండి.
పంచదార ఎంత?
అల్లుడు గారు ప్రతి వాళ్ళకి షుగర్ జబ్బు వస్తుందట, తగ్గించే వాడుకుంటున్నామండి.
ఓయ్ అవునవును. అలాగే అలాగే.
ఓ 10 బస్తాలు పంపించండి.
అమ్మడి అమ్మ, ఒక బస్తాలు అడిగినట్టుగా అడుగుతుందిరా మొండ. ఏడు 10 బస్తాలు పంచదార నీకు ఎన్ని సంవత్సరాలు అవుతుందా?
అవునండి. అయ్యో ఎన్నో సంవత్సరాల సర్దుకుని వాడుకుంటే వచ్చేది అసలే వేసవకాలం. ఓ 10 రోజులు వస్తుందండి.
ఏడు 10 బస్తాలు 10 రోజులు.
అవును బాబు.
నీ అమ్మ కడుపు మాడ, మాకు పావు కేజీ పంచదార 16 రోజులు వస్తుందేమొండ.
పావు కేజీ పంచదార ఎలా బాబు?
మరి వాడుకునే విధానం తెలియద్దు. పంచదార ఈ చేతిలో వేసుకోవాలి, టీ గ్లాస్ ఈ చేతితో పట్టుకోవాలి, పంచదార చూసి టీ తాగేయాలి.
అలా అయితే 16 సంవత్సరాలు వస్తుందండి.
ఏ అమ్మ కడుపు మాడ, ఇంకేం కావాలి?
ఇప్పటికీ పంపించండి బాబు.
మీకేం కావాలంటే అయ్యి అడగండి. లతప్ప, మీకు ఒక యథార్థం చెప్పనా?
ఏమండి? ఏమిటండి?
మీకేం కావాలంటే అవి స్థిమితంగా అడగండి.
అలాగే బాబు అడుగుతాను.
నాలాంటి అమాయకుడు వెళ్ళి మీకు సచ్చినా దొరకడు.
అవును ఆయన అడిగానండి, అడిగాను బాబు, అడిగానండి.
బాదం పప్పు అడిగావు, జీడిపప్పు అడిగావు, పిస్తా అడిగావు, మరి గన్నేరు పప్పు.
అమ్మో తింటే చచ్చిపోవటండి.
మొత్తాలు మొత్తాలు జీడిపప్పు తిన్న సత్తారు మొండల్లారా. అడిగట్టే 1,50,000 కట్టేటువంటి బాబు గారు సొమ్ములాగా నీ అమ్మ కడుపులు మాడ లత్తప్ప, నీకు దండం పెడతాను, అమ్మాయిని పంపించి నువ్వు వచ్చిన పని వాకట్లోనే అయిపోయేలాగుంది.
వచ్చి. ఏమండి? అదే నేను కూడా ఆ ప్రయత్నంలోనే. మీరే కంగారు పడకండి బాబు. చిన్న మాట అండి, నా మసాలు మోసి కని పెంచి మా పెద్దమ్మాయిని మీ చేతుల్లో పెడుతున్నాను. మా అమ్మాయి మన్మ మునకండి,
అమ్మ మాత్రం మాలకాపురం పలక
అబ్బాయో బోడి బాబు గెలక కిర్రు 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 అంటుంది.
కాదు, మాట్లాడే చిలక, పంచదార చిలక. మూతు కొరికిన తెలిపే, ముడ్డు కొరికిన తీపే.
అల్లుడు గారు, మా అమ్మాయి గులాబీ పుష్పం ఉంటుందండి.
మీ అమ్మాయి గులాబీయా?
అవును నాయన.
మరి మీ అల్లుడి గారు జిలేబీ లాంటి వాడు కదా.
ఏ లాభం నాయన, జిలేబీ పట్టుకోగానే పారిపోతాడు.
ఏ కారిపోయే వరకు ఎవడు పట్టుకోమన్నాడే?
చాలా
తొందరగా పంపించు అమ్మాయిని. వచ్చేస్తుంది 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 అమ్మాయి.
అది వచ్చిన వాళ్ళు చూసుకోవాలి కదా. అసలు ఎంత మాట్లాడండి, అసలు వచ్చింది ఎవరు?
చింతామణి
ఓ పెద్ద మనిషి వచ్చాడు, మంచి చెడ్డ లేదండి, ఎవరు పడితే అలా మాట్లాడాడు.
ఏంటి నోట్లో మాట్లాడుకుంటున్నా?
ఏదో అందలండి పిల్ల, దానికి తెలీదు అసలు. వచ్చిన వాళ్ళు ఎవరో చూసుకోలేదు కదా, నా పరువంతా తీసి పాడాడు.
ఏంటి ఏమైంది?
అమ్మాయి ఏదో అంటుందిలేండి.
అమ్మాయా?
అవునండి.
తొందరగా రమ్మను.
అబ్బా కంగారు పడకండి. మా పిల్ల అమ్మా అమ్మ శెట్టి గారంటే అలా నల్లగా ఉన్నాడా, భయంగా ఉందండి. బాబు అల్లుడు గారు, దాన్ని తెలియక చిన్నపిల్ల కదండి, దాన్ని తెలియక అసలు దాని మాట మీరే పట్టించుకోవద్దు. నేనంటే మీరు బాధపడాలి. నా బాబు ప్రతిదానికి మరుగుతారు. కూర్చోండి, నేను అమ్మాయిని పంపిస్తాను. నా బాబు
బత్తాలు అడిగావు కాదనకుండా పంపుతాను నన్ను.
అడిగానండి. అలాగేనండి.
ఏదో ఫిట్టింగ్ అయితే మళ్ళీ
అయ్యో నేను మాత్రం కాదంటున్నాను ఏంటండి?
లట్టప్ప, అందరూ తెల్లవాళ్ళని ప్రేమిస్తే ఈ నల్లవాళ్ళందరూ నాగార్జున సాగర్లో పట్టుకు సావలసిందే.
ఏమండి మీకు అనుమానం ఏ ఒక్కర్లేదండి.
నేను ఎప్పుడడిగా చెప్పు, నలుపు అతి వలపు, దాని ముందు ఎరుపు దిగదుడుపు.
చెప్పండి బాబు. అవునండి,
అది ఏ విధంగా అంటే అది విష్ణువు నలుపు, అది విష్ణువు నలుపు, అతని భానుపు నలుపు, ఆంజనేయుడు నలుపు, అంగదుడు నలుపు, గరళ కంఠుడు నలుపు, రంగం నలుపు, నీకు చిరా నలుపు, ఇంధనము నలుపు, కొండ నలుపు, కొండ నలుపు, కంచి కామాక్షి నలుపు, కావ్యాల వ్రాత నలుపు. వింటున్నారా?
వింటున్నానండి.
ఎన్ని నలుపులలో ఎన్ని నలుపులలో నాదంత నలుపు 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 నలుపే.
అవునాయన, నలప నలుపుతారు బాగా పట్టుకోండి, నలిపేయాలంట నలుపు.
మొండెల్లారంట. వత్తాలు బాగానే ఉన్నాయంటే మనుషులు నల్లగా ఉన్నారంట. తెల్లగా ఉంటే ఈ ముండ దగ్గరికి ఎందుకండి, ఎక్కడికి పోయినా బోళ్ళని దొరుకుతాయి. ఎన్ని నలుపులలో నాదంత నలుపు విశ్వదాభిరామ వినుర వే.
అని తెలుపు మీ అమ్మాయి, మా ఇద్దరిని కలుపు, వేసాయి తలుపు.
తెలుపుతాను, కలుపుతాను బాబు, అలా వేస్తానండి. అమ్మా
బుచ్చంపేట అమ్మవారి పుణ్యమాట. ఈవేళ పని అయిపోతుంది. చింతామణి వచ్చేస్తుంది. చింతామణి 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 ఓ చింతామణి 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 వెళ్ళిపోయింది.
ఏమండి అదేంటి మీరు కంగారు పడుతున్నారు? అదే చింతామణి ఏమి వెళ్ళదండి. నేను మీతో చెప్పాను ఇందాక.
ఏంటి
ఏమంటే అది భయపడుతుంది, ఇలాంటి విషయాలు తెలియదు, నేను ఏదో రకంగా దానికి నచ్చ చెప్తానని చెప్పాను. మీరు అటు జరగండి.
లత్తప్ప
ఏమండి
బత్తాలు సాలాపోతే బంగారం కూడా పంపుతానని చెప్పి సిగ్గు వీడి అడుగుతున్నా. ఎలాగోలా పని జరిగిలే చూడే, ఎలాగోలా పని జరిగిలే చూడే.
నా ప్రయత్నం నేను చేస్తాను. ఎలా జరగండి, అలాగే నిలబడండి, అలాగే నిలబడండి.
ఎలాగా ఎలా ఉండాలా అంటే తెల్లవారులు ఇలాగే ఉండాలా?
పని జరిగే వరకు తప్పదండి.
అలాగే ఓయ్ అలాగే అలాగే.
అల్లుడు గారు మీరేం కంగారు పడకండి, నేను దాన్ని నచ్చ చెప్తాను. ఒకవేళ అది ఏమైనా ఇబ్బంది పెట్టినా మీకు ఏ లోటు రాను, నేను దగ్గరుండి
నీయమ్మని విడితే
ఆ ప్రయత్నం నేను చేస్తానండి. మీరు అలాగే ఉండండి.
అలాగే.
అమ్మా రావే.